అద్భుతంగా ఉంది. అలా మాట్లాడే వాళ్ళందరికీ మొహాలు పగులుతాయి బేసిక్‌గా. నేను చూసాను కదా! మరి ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను?
హ్మ్.
నాకేం ఇండస్ట్రీ ఓ తెగ కట్టలు పెట్టలేదే, కూడబెట్టలేదే, పెద్ద పెద్ద క్యారెక్టర్‌లు ఇవ్వలేదే, మరి ఎందుకు చెప్తున్నాను?
హ్మ్.
అలా ఎందుకు అనుకోవాలి? ఈ డైరెక్టర్‌ని నమ్ముకుంటే మనకేదో ఇచ్చేస్తాడు, ఏదో ఇస్తాడు కాబట్టి మనమే ముందు ఫార్వర్డ్ అయిపోయి ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి అదే అట్లా ఎందుకు అనుకోకూడదు? మరి ఇదే ఎందుకు అనుకో నేను మటుకు ఏం చెప్పనండి. నిజంగా మీకు టాలెంట్ ఉంటే, నిజంగా మీకు అవకాశాలు ఇస్తారు. ఈ పుల్కా మాటలన్నీ వేస్ట్.
హ్మ్.
కమిట్మెంట్లు అడుగుతారు. అందుకే మాకు అవకాశాలు తొక్కేస్తున్నారు, నీళ్ళు పెట్టేస్తున్నారు. ఇదంతా వరస్ట్ మాటలు. ఏదైనా ఆడదాని చేతుల్లోనే ఉంటుంది. ఒకరు నువ్వు మాట్లాడే బిహేవియర్ నీ యొక్క బిహేవియర్‌లోనే ఉంటది. నేను స్పష్టంగా చెప్తున్నా. నిజంగా మీకు టాలెంట్ ఉంటే మీ టాలెంట్‌ని మాత్రమే నమ్ముకోండి. ఒక డైరెక్టర్ కాకపోతే ఇంకో డైరెక్టర్ ఇస్తాడు. ఆయన కాకపోతే ఇంకో అతను ఇస్తాడు. వాళ్ళు కాకపోతే ఇంకో అతను ఇస్తారు.
హ్మ్.
ఎవరో ఒక్కడిని నమ్ముకొని అతను ఒక్కడే ఉన్నాడని మీరు ఇండస్ట్రీకి రాలా కదా! సో, ఎంతోమంది డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ ఉంది.
హ్మ్.
ఎంతోమంది ఆహ్, ప్రొడ్యూసర్ చేసేవాళ్ళు ఉన్నారు. ఏదో ఒక మూవీలో ఏదో ఒక సిట్యుయేషన్స్‌లో నువ్వు నమ్మి పెట్టుకొని ఉంటే నేను నమ్ముకున్నానండి.